నేడే తెలంగాణ ఆ, తెలంగాణ మంత్రివర్గ విస్తరణ. మంత్రివర్గ కొత్తగా మంత్రివర్గంలోకి ఆ, శ్రీహరి, వివేక్, లక్ష్మణ్ కుమార్లకు చోటు. ఉప సభాపతిగా రామచంద్ర నాయక్ ఆ, నియామకం. హైదరాబాద్ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమైంది. కొత్తగా ముగ్గురికి చోటు దక్కింది. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రమాణ స్వీకారం జరగనుంది. విశ్వసనీయ సమ విశ్వసనీయ సమ వర్గాల ప్రకారము బీసీల నుంచి శ్రీహరి ముదిరాజ్, ఎస్సీల నుంచి వివేక్, ఎస్సీ మాదిగ నుంచి అడ్లూరి లక్ష్మణ్కు చోటు లభించనుంది. శాసనసభ ఉపసభాపతిగా రామచంద్ర నాయక్ ఎంపిక చేసినట్లు ఆ, సమాచారం. విస్తరణలో సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే ప్రా ప్రాధాన్యం ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా మంత్రివర్గ విస్తరణలో సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లు మొదట నుంచి వినిపించిన ప్రస్తుతానికి ఎస్సీ, బీసీలకు మాత్రమే, ఎస్టీలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు మాత్రమే అవకాశం దక్కించారు. నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి చోటు కల్పించాలని ముఖ్యమంత్రి పట్టుబడుతున్నట్టు సమాచారం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇస్తే ఆయన సోదరుడు మంత్రి వె- మ- మంత్రి వెంకటరెడ్డిని కొనసాగించడం కష్టమని, ఇద్దరిలో ఒకరికి మాత్రమే చోటు కల్ప కల్పించాల్సి ఉంటుంది అధిష్టానం స్పష్టం చేయడంతో ఈ అంశాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టినట్టు తెలుస్తుంది. విస్తృత చర్చల అనంతరం మంత్రివర్గాన్ని ప్రకటించారు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ వ్యవహార వ్యవహారాల ఇన్ఛార్జి ఆ, మీనాక్షి నటరాజన్తో కాంగ్రెస్ అధిష్టానం చర్చించింది. అందరి అభిప్రాయాలు విన్న తర్వాత ఎవరికి చోటు కల్పించాలో నిర్ణయం చెబుతామని అధిష్టానం శనివారం తన అభిప్రాయాన్ని ఆ, తెలియజేసినట్లు సమాచారం. అనంతరం పార్టీకి సంబంధించిన పలువురు నాయకులతో ముఖ్యమంత్రి చర్చించినట్టు తెలుస్తుంది. నాలుగో పేరును ప్రస్తుతానికి పక్కన పెట్టి రా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ముగ్గురికి అవకా అవకాశం కల్పిస్తే మరో మూడు స్థానాలు ఖాళీగా ఉంటాయి. వీటితో పాటు ఆ, చీఫ్ పదవి కూడా భర్తీకి కసరత్తు కొనసాగుతుంది. బీసీల నుంచి ఆది శ్రీనివాస్ ప్రస్తుతం శాసనసభలో విప్గా కొనసాగుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్తో పాటు ఉమ్మారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రివర్గ మంత్రివర్గంలో ఎవరూ లేనందున వికారాబాద్ ఎమ్మెల్యే, ప్రస్తుత సభాపతి ఆ, గడ్డం ప్రసాద్ సభాపతి ప్రసాద్ కుమార్ను మంత్రివర్గంలోకి తీసుకొని అదే సామాజిక వర్గానికి చెందిన మరొకరికి సభాపతి ఇస్తే బాగుంటుందనే అంశం కూడా ఆ, పార్టీ పరిశీలనలో ఉన్నట్లు నేతలు చెప్తున్నారు. మంత్రి పదవుల కోసం గట్టిగా పోటుతూ పోటీ పడుతున్న వారిలో ఒకరు చీఫ్ పదవి ఇచ్చి సర్దుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. గత నాలుగు రోజులుగా హైదరాబాద్లో ఉన్న మీనాక్షి నటరాజన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా ఆ, పా- మీనాక్షి నటరాజన్ పార్టీ నాయకులు, కార్యకర్త కార్యకర్తలతో విస్తృతంగా చర్చలు జరిపిన నేపథ్యంలోనే ఆ, సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని కేబినెట్ విస్తరణ ఉండాలని అధిష్టాన సూచి ఆ, అధిష్టానం సూచించినట్లు ప్రచారం జరిగింది. పార్టీ లైన్కు భిన్నంగా ఎవరు మాట్లాడినా తదుపరి పదవుల్లో వారికి ప్రాధాన్యం ఉండబోదని స్పష్టం చేసినట్లు సమాధానం.
ఆ, ఇది ఇలా జరుగుతుండగానే ఎస్సీ వర్గీకరణ అమలుకు దేశంలోని తెలుగు దేశంలోని తొలిసారి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, దాని ప్రకారం మంత్రివర్గంలో ఆ, తమ వర్గానికి తగు ప్రాతినిధ్యం ఇవ్వాలని మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు శనివారం సీఎం రేవంత్ రెడ్డిని నివాసానికి వెళ్ళి వినతి పత్రం సమర్పించారు. దీంట్లో అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వేముల వీరేశం, ఆ, సామెల్, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలె యాదయ్య సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. గత ఏడాది జనవరిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా తమ వర్గానికి తగిన టికెట్లు ఇవ్వలేదని, అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అవకాశం రాలేదని, కనీసం మంత్రివర్గంలో తప్పనిసరిగా ఒకరికి చోటు కల్పి కల్పించాలని వారు సీఎంను కోరినట్లు తెలుస్తుంది. సీఎం ఆ, ఆ, కాంగ్రెస్ అధిష్టానం ఆ, సామాజిక న్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్టీ, ఎస్సీ, బీసీల వర్గాలకి ఆ, న్యాయం చేస్తూ మంత్రివర్గాన్ని ఉపసభాపతిని ప్రకటించినట్టు తెలుస్తుంది. దీంతో అసంతృప్తులు ఒక్కసారిగా వెళ్ళు బగ్గుమన్నాయని చెప్పుకోవచ్చు. కొడమ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి ఆ, వీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు, అది ఆ, ఆ, స్విచ్ ఆఫ్ చేసినట్టుగా తెలుస్తుంది.